హాయ్ అందరికీ. దోస పిండితో మైసూర్ బోండా వేసిన టీ బ్రేక్ఫాస్ట్. నేను మైదా లేనప్పుడు ఇట్లా దోస పిండితో కూడా సన్నగా ఒక ఎర్రగడ్డ, పచ్చిమిర్చి తరిగేసి, వంట సోడా వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే బాగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. మైదా బదులు దోస పిండితో కూడా ఇట్లా పునుగులు, మైసూర్ బోండా వేసుకోవచ్చు. ట్రై చేయండి నచ్చితే. బాయ్.